జనగామ జిల్లా లింగాలఘనపురం మండలం కళ్లెం గ్రామంలో BRS ఏర్పాటు చేసిన స్ట్రీట్ కార్నర్ మీటింగ్లో పాల్గొన్న మాజీ ఎమ్మెల్యే తాటికొండ రాజయ్య BRS బలపరిచిన సర్పంచ్ అభ్యర్థులకు మద్దతుగా కల్లెం గ్రామం కార్నర్ మీటింగ్లో పాల్గొని మాట్లాడుతూ కల్లెం గ్రామానికి చెందిన బండ శోభ చంద్రమౌళి కత్తెర గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. BRS ప్రభుత్వంలో పల్లెలు ఎంతగానో అభివృద్ధి చెందాయని అన్నారు. BRS ప్రభుత్వంలో కేసీఆర్ చేసిన అభివృద్ధిని గ్రామ ప్రజలకు గుర్తు చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం లేనిపోని హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేస్తున్నారని అన్నారు. మన కల్లెం గ్రామంలో కూడా అభివృద్ధి జరగాలంటే BRS అభ్యర్థి బండ శోభ చంద్రమౌళి కత్తెర గుర్తుకి ఓటు వేసి గెలిపించాలని కోరారు.
బండ శోభ కత్తెర గుర్తుకే, బండ శోభ కత్తెర.
జై తెలంగాణ. బండ శోభ కత్తెర గుర్తుకే, బండ శోభ కత్తెర గుర్తుకే. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయ అంబేద్కర్ గారి ఆశయాలను అమర్ హై, అమర్ హై, అమర్ హై, అమర్ హై. జై తెలంగాణ. కేసీఆర్ గారి ఆశీస్సులతో BRS పార్టీ బలపరిచిన బండ శోభ, అదేవిధంగా BRS పార్టీ బలపరిచిన పది మంది ఒకటి నుండి పది వరకు వార్డు మెంబర్లు BRS పార్టీ పరంగా వారిని బలపరిచినందుకు వాళ్ళందరికీ ముందుగా పార్టీ చే గుర్తింపు పొందినందుకు వారందరికీ ముందుగా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాను. రాబోయే ఐదు సంవత్సరాల వరకు పార్టీ పరంగా BRS పార్టీ అభ్యర్థులు ఎవరు అంటే ఈరోజు అభ్యర్థులు రేపు సర్పంచ్ వార్డు మెంబర్లుగా ఉండబోతా ఉన్నారు. ఈరోజు ఓటు అడిగే హక్కు ఓటు అడిగే హక్కు BRS ప్రభుత్వానికే ఉంది, BRS పార్టీకే ఉంది. పది సంవత్సరాలు పాలన చేసింది. రెండు సంవత్సరాలు కాంగ్రెస్ వచ్చి రెండు సంవత్సరాలు రెండు సంవత్సరాలు కాంగ్రెస్ నమ్మితే నమ్మిన ఆడబోస్తే పుచ్చి బుర్రలైనట్టు ఈ ఆడబిడ్డలందరినీ కూడా ఏమన్నారు అంటే మహాలక్ష్మి అన్నారు మిమ్మల్ని. మహాలక్ష్మి పేరుతోటి ప్రతి ఇంట్లో ఒక ఇల్లాలు ఉంటది. పద్దెనిమిది సంవత్సరాలు దాటిన వాళ్ళందరూ పెళ్ళైన వాళ్ళందరూ ఇల్లు ఇల్లాళ్ళే. వారందరికీ నెలకు ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తానని మహిళలకు మాట ఇచ్చి హామీ ఇచ్చి, అయ్యో మాకు ఉట్టిగా ఇంట్లో ఉన్న వాళ్ళకి ఇరవై ఐదు వందలు ఇస్తానని ఆశపడి మనము ఓట్లు వేస్తున్నాం. ఇప్పటికి రెండు సంవత్సరాలు అవుతుంది. రెండు సంవత్సరాలు అయితే ఏ ఒక్క ఇల్లాలకు మా బిడ్డ ప్రియాంక గాంధీ పేరుతోటి అందరికీ మరి స్కూటీ కొనిస్తానన్నారు. సో ఒక్కరికి కూడా స్కూటీ కొనియలేదు. తర్వాత మహిళా లోకానికి సంబంధించిన మహిళలకు సంబంధించిన రైతు చనిపోతే ఆ రైతు చనిపోయిన వారం వెళ్ళక ముందే, అంటే దినాలు వెళ్ళక ముందే ఐదు లక్షల రూపాయలు కేసీఆర్ ఇచ్చేది. ఇవాళ ఎక్కడ రైతు చనిపోయినా కూడా ఐదు లక్షల రూపాయలు ఇవ్వట్లేదు. యూరియా పండితే మంచిగా ఏపుగా పంట వస్తుంది, దిగుబడి ఎక్కువ వస్తుంది. కనీసం సిగ్గుమాలిన కాంగ్రెస్ ప్రభుత్వం యూరియా కూడా ఇయ్యలేని పరిస్థితి. యూరియా కోసము రైతులు లైన్లలో నిలబడితే వాళ్ళందరినీ తీసుకుపోయి లాఠీలతో కొట్టి మరి రైతులను జైల్లో పెట్టిన కాంగ్రెస్ పార్టీ. అది గ్యాస్కు ఐదు వందల రూపాయలు సబ్సిడీ ఇస్తానని చెప్పేసి ఏది ఇవ్వట్లే, అన్నీ చెప్పినా.
ఖచ్చితంగా మీరు దీవించి మీ సేవకునిగా నేను పనిచేస్తానని పేరు పేరున దండాలు పెట్టుకుంటూ పెద్దలు రాజన్న గారికి విరమిస్తున్నాం. ఇక్కడ ప్రజలందరూ మీరు దీవించి మాకు గెలిపేయాలని కోరుకుంటూ మా సెలవు తీసుకుంటున్నాను.
జై తెలంగాణ. నా పేరు బండ శోభ. నేను కళ్యాణ్ గ్రామంలోని మన సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నేను సర్పంచ్గా పోటీ చేసి గెలిచిన తర్వాత కొన్ని కొన్ని హామీలు నెరవేరుస్తానని అందరికీ మనవి చేస్తున్నాను. మన హామీ ఇచ్చుకుంటా చెప్ ప్రతి ఒక్క పనిలో ముందడుగు ఉంటానని చెప్తున్నా. మన గ్రామ ప్రజలందరికీ తెలియజేస్తూ చెప్తున్నా. మన ఇప్పుడు నన్ను ఎక్కువ మెజార్టీతో మీ అమూల్యమైన ఓటేసి మన కళ్లెం గ్రామ ప్రజలందరూ ఎక్కువ మెజార్టీతో గెలిపియాలని, మన కత్తెర గుర్తుకు ఓటేసి గెలిపియాలని అందరికీ మనవి చేస్తున్నాను. జై తెలంగాణ.